హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తాటి తేగలు తవ్వుతున్నాం అనమాట. ఇంతకుముందు తాటికాయలు తినేసినవి టెంకలు పాత్రేస్తే అవి తేగలు అవుతాయి అనమాట. ఇప్పుడు మా నాన్న మంచిగా తవ్వి చూపిస్తాడు చూడండి. మంచిగా గొయ్యి తవ్వితే ఆ టెంకలు కూడా కనిపిస్తున్నాయి, చిన్న చిన్న మొక్కలు పైకి కనిపిస్తున్నాయి చూసారా. మంచిగా తవ్వి దాని లోపల మట్టి అంతా తీస్తే ఆ భూమి లోపలికి చాలా లోపలికి వెళ్ళిపోయినాయి తేగలు అయితే. తవ్వి తవ్వి మట్టి అంతా తీస్తే కానీ కనపడట్లేదు అవి మొత్తం. చూస్తున్నారు కదా ఆ టెంకలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. నాన్న కొద్దిగా తవ్వేసరికి కలిసిపోయాడు, అమ్మ కూడా కొద్దిగా వచ్చి హెల్ప్ చేస్తుంది. అసలు చాలా లోపలికి వెళ్ళిపోయాయి తేగలు. మామూలుగా మా మమ్మీ పైన వేస్తే ఆ వేర్లు మొత్తం ఇంకా భూమి లోపలికి వెళ్ళిపోయి చాలా లోతు తవ్వాల్సి వస్తుంది. తవ్వి తవ్వి అలసిపోయాడు నాన్న, కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాడు నుంచొని. ఆల్మోస్ట్ తవ్వేసారు, అయిపోయింది. ఇంకా ఇంకా తీయడమే ఆలస్యం బయటికి. ఇంకా పీకేస్తున్నాడు తేగ అయితే. ఆవ్ చూసారు కదా, వచ్చేసింది ఒక తేగ. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ జస్ట్ లాగేయడమే, లాగేస్తే తేగలు తీసేయడం అయితే ఫినిష్ అయిపోయింది. చూస్తున్నారు కదా, అసలు తేగల వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా. చాలామంది తేగలు తినడానికి ఇష్టపడరు, కానీ తేగల్లో పీచు పదార్థం, కాల్షియం, ఫాస్ఫరస్, ఒమేగా త్రీ పుష్కలంగా ఉంటాయి. అలాగే potassium, vitamin B, B one, B three, C వంటివి కూడా చాలా ఉంటాయి. తేగలు ఆరోగ్యానికే కాకుండా అందానికి కూడా చాలా మేలు చేస్తాయి. బ్లడ్ క్యాన్సర్కు తేగలు చెక్ పెడతాయి. క్యాన్సర్ను తొలి దశలోనే నిర్మూలించే శక్తి తేగలకున్నాయి. ఇందులోని పీచు జీర్ణాశయానికి ఎంతగానో మంచి చేస్తుంది. పెద్ద పేగుల్లో మలినాలను చేరకుండా చేస్తుంది. టాక్సిన్లను తొలగిస్తుంది. ఇందులోని కాల్షియం మన ఎముకలను బలంగా మారడానికి దోహదపడుతుంది. ఫాస్ఫరస్ శరీరానికి దృఢత్వాన్నిస్తుంది. వావ్, చూస్తున్నారు కదా తేగలు, మా ఇంటి తాటి తేగలు.
ఇంకా తేగలు తవ్వడం అయిపోయింది, తీయడం అయిపోయింది, ఇంకా కాల్చుకోవడమే బ్యాలెన్స్ ఉంది. మా అమ్మ ఇంకా పొయ్యి వెలిగించి దాంట్లో మంచిగా తేగలు కాల్చేస్తుంది. నేను నాన్న తినడానికి రెడీగా ఉన్నాము. మంచిగా ఊదేసి మరీ తెగ కాలుస్తుంది మా అమ్మ అయితే. తేగలు తినడం వల్ల మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఇక సి విటమిన్ ఇందులో ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. రక్తంలోని తెల్ల కణాలను వృద్ధి చేస్తుంది. ఆకలిని నియంత్రించే శక్తి తేగలకు ఉండడంతో అధిక ఆహారం తీసుకోవడం తగ్గుతుంది. తద్వారా బరువు తగ్గుతారు. శరీరానికి చలవనిచ్చి నోటిపూతను తగ్గిస్తుంది. వేసవిలో వచ్చే చెమటకాయలను తేగలు నివారిస్తాయి. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో కదా తేగల్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.